చాలా మందికి పొద్దు పొద్దుగాలనే షాయల బిస్కెట్లు ముంచుకొని తినే అలవాటు ఉంటుంది. ఇక బిస్కెట్లు అంటే పిల్లగాళ్ళకు ఎంత ఇష్టమో ఏరుకున్నదేనాయే. కానీ ఊకే బిస్కెట్లు తిన్నా పెయ్యికి మంచిది కాదట. అయితే ఆ బిస్కెట్లు తింటే మంచిదో కాదో గాని మన మోదీ సార్ నిన్న మన్ కీ బాత్లా తెలుగులో మాట్లాడుకుంటే చెప్పిన భద్రాచలం బిస్కెట్లు తింటే మాత్రం బలమే బలం వస్తుందట. చూడురింతకేం బిస్కెట్లు అవి?
మీరు తెలంగాణలోని భద్రాచలం మహిళల విజయం గురించి తెలుసుకుంటే మీకు కూడా ఆనందంగా ఉంటుంది.
మన ప్రధానమంత్రి మోదీ సారు నెలకోపారి పెట్టే మన్ కీ బాత్ ప్రోగ్రాం చూస్తే మాత్రం మస్తు ముచ్చట్లు తెలుసుకోవచ్చోల్లా. దునియా ముచ్చట్ల కాడికెళ్ళి ఊరి ముచ్చట్ల దాకా ప్రతి ఒక్కటి తెలుసుకొని రీసెర్చ్ చేసినట్టే చెప్పుకొస్తుంటాడు. ఇదివరకు అరకు కాఫీ గురించి, ఆదిలాబాద్ ఇప్పపూల లడ్డూల గురించి చెప్పిండు కదా సారు. ఇక నిన్న భద్రాచలం బిస్కెట్ల గురించి మాట్లాడిండు. భద్రాద్రి మిల్లెట్ మ్యాజిక్ పేరు మీద ఆదివాసీ ఆడోళ్ళు తయారు చేస్తున్నారట ఈ మిల్లెట్ బిస్కెట్లను. ఇగో రాగి బిస్కెట్లు, సామ బిస్కెట్లు, జొన్న బిస్కెట్లు, కొర్ర బిస్కెట్లు, ఇట్లా నాలుగు తీర్ల బిస్కెట్లు తయారు చేసి హైదరాబాద్కెళ్ళి లండన్ దాకా ఎక్స్పోర్ట్ చేస్తున్నారట.
ఈ మహిళలు ఒకప్పుడు పొలాల్లో కూలి పనులు చేసుకునేవారు. వీళ్ళు ఆహారం కోసం రోజంతా కష్టపడేవారు. ఈరోజు అదే మహిళలు మిల్లెట్స్తోనూ సిరిధాన్యాలతోనూ బిస్కెట్లు తయారు చేస్తున్నారు.
మామూలు బిస్కెట్లు తింటే పెయ్యికి ఏం పాయిదా ఉంటుందో గాని వీళ్ళు తయారు చేసిన ఈ బిస్కెట్లు తింటే మస్తు తాకతొస్తుందట ఒంటికి. వీళ్ళు తయారు చేసే బిస్కెట్లనే కాదు, వీళ్ళ పనితనాన్ని కూడా మస్తు తారీఫ్ చేసిండు సార్ నిన్న.
భద్రాద్రి మిల్లెట్ మ్యాజిక్ పేరుతో ఈ బిస్కెట్లు హైదరాబాద్ నుండి లండన్ వరకు వెళ్తున్నాయి.
నిన్నటికి మన్ కీ బాత్ నూట ఇరవై మూడవ ఎపిసోడ్ అట. ఇక ఎమర్జెన్సీ రోజుల కాడికెళ్ళి స్పేస్ టూర్కు పోయిన శుభాంశు శుక్ల ముచ్చట దాకా యోగా ముచ్చట, ఒబేసిటీ ముచ్చట అన్ని తీర్ల మాట్లాడుకుంటా వచ్చిండు సారు. ఇక అవ్వేమో గాని సంకల పిల్లని పెట్టుకొని ఊరంతా దేవులాడినట్టు రెండు రాష్ట్రాలకు నడిమిట్లున్న భద్రాచలంలో తయారైతున్న ఇంత బలం గల బిస్కెట్ల ముచ్చట మనకు తెలియకపాయా మోదీ సార్ చెప్పేదాకా అని అనుకోవట్టిర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు. కానీ ఏ మూలకు ఎవరు ఎసోంటి పనికొచ్చే పని చేస్తున్నారన్న ముచ్చటైతే మంచిగా అరుచుకుంటాడు కదా నొల్ల మోదీ సారు.